హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అండి. బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే చేరిక. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని, అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు ఉదయం నుంచి ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు బిల్లులలో పెద్దగా కదలిక లేదండి. సో నిన్న ఈవినింగ్ వరకు ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో బిల్లులు, సో ఈరోజు మార్నింగ్ కూడా కదలిక లేదు. అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ అండి, సో ఆఫ్టర్నూన్ సమయానికి బిల్లులు ఈ కుబేర్కి చేరుకుంటున్నాయన్నమాట. సో ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే బిల్లులు కదలిక అయితే మొదలైంది, ప్రారంభమైంది. సో మీరు జీతాలు మరియు పెన్షన్ స్థితిని, సో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షనర్స్ యొక్క పెన్షన్ స్టేటస్ను తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను ఉపయోగించవచ్చు. ఈ పోర్టల్కు లాగిన్ అవ్వడానికి మీకు సిఎఫ్ఎంఎస్ నెంబర్ మరియు పాస్వర్డ్ అయితే అవసరం అవుతాయి. అలాగే మొబైల్ ఓటీపీ కూడా ధృవీకరించినట్లయితే కేవలం మనము మన యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ అంటే ఉద్యోగులకు మాత్రమే అండి, ఉద్యోగులు వారి యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ను చెక్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. కానీ పెన్షనర్స్కి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి పాసిబుల్ ఉండదు. ఎందుకంటే ఎంప్లాయీ యొక్క పే స్లిప్లో వారి యొక్క బిల్ నెంబర్ అనేది ఉంటుంది. సో పెన్షనర్స్ యొక్క పే స్లిప్లో బిల్ నెంబర్ అనేది ఉండదు. కాబట్టి పెన్షనర్స్ అయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ ఖాతా అకౌంట్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ ఉండాలి. సో ఎంప్లాయీస్ అయితే సిఎఫ్ఎంఎస్ లేదా నిధి పోర్టల్ మొబైల్ యాప్లో కూడా మన యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు అన్నమాట. సో చెక్ చేయగా కొంతమందికి అయితే ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళడం జరిగిందనమాట. అయితే వివిధ శాఖల్లో మరియు ట్రెజరీ బిల్లుల స్థితిని పరిశీలించినప్పుడు సో అతి తక్కువ బిల్లులు మాత్రమే ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళాయి. కానీ చాలా వరకు బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో ఈ మేరకు మనకు రెండు గంటల తర్వాత మూడు నాలుగు ఆ టైంలో బిల్లులలో భారీ కదలిక అయితే రావచ్చు. ఆ తర్వాత బిల్లులన్నీ కూడా ఒకసారిగా ఈ కుబేర్లకి చేరి ఈరోజు సాయంత్రం నుంచి పేమెంట్స్ అయితే చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉందన్నమాట.
ఇప్పుడు ఎవరికైతే బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ ఈకుబేర్కు చేరుకున్నాయో వారికి మాత్రం ఈవినింగ్ వరకు బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయ్యి నైట్ అయితే జమ అవుతాయి. అయితే ఈ విధంగా కొన్ని బిల్లులు మాత్రం ఇంకా కదలికలు కదలికలు ఉన్నాయన్నమాట. సో ఆర్బీఐ ఈకుబేర్ సిస్టమ్కి వెళ్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఆర్బీఐ ఈకుబేర్ సిస్టమ్కి వెళ్తున్నాయంటే ఇది సానుకూల పరిణామం అండి. ఎందుకంటే ఆర్బీఐ ఈకుబేర్ సిస్టమ్కి ఎప్పుడు వెళ్తాయంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షన్ యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్బీఐకి పంపుతుందో, సో అప్పుడు పేమెంట్ అనేది రిసీవ్ చేసుకున్నటువంటి R B I so waiting for fund clearance stage నుంచి ఈకుబేర్ స్టేజ్కి అయితే అప్డేట్ చేస్తుందన్నమాట. సో ఆర్బీఐ ఈకుబేర్కి వెళ్ళిన బిల్లులు త్వరలో చెల్లింపులకు సిద్ధంగా ఉన్నాయని అర్థము. ఈ పరిణామాలను బట్టి ఈరోజు సాయంత్రం నుంచి జీతాలు మరియు పెన్షన్లు ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల బిల్లులు ఈ మేరకు కదలికలు అయితే మొదలైనట్టు తెలుస్తోంది. సో ఇది ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి భారీ శుభవార్త అని చెప్పవచ్చు. ఇక వివరణాత్మక విచా సమాచారము. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ యొక్క ప్రత్యేకత. సిఎఫ్ఎంఎస్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ అండి. ఇది కంప్రహెన్సివ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, ఇతర చెల్లింపులను పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నిర్వహించడానికి ఏర్పాటు చేసిన ఒక ఆన్లైన్ వేదిక. ఈ పోర్టల్ ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ చెల్లింపుల స్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇది బిల్లుల ప్రాసెసింగ్ దశలు, స్టేజెస్, ఆమోదాలు మరియు చెల్లింపుల గురించిన సమగ్ర సమాచారాన్ని అయితే అందిస్తుంది. సో సిఎఫ్ఎంఎస్లో పోర్టల్లో మనము మన యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. సో కానీ పేమెంట్ చేసేది మాత్రం ఈ కుబేర్ ఆర్బీఐ ద్వారా అయితే పేమెంట్ అవుతుంది. ఇక లాగిన్ అయ్యే ప్రక్రియ. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోకి లాగిన్ అవ్వడానికి లేదా పెన్షన్ తమ యొక్క పెన్షనర్స్ తమ యొక్క పెన్షన్ నేమ్ సిఎఫ్ఎంఎస్ నెంబర్ను యూజర్ నేమ్గా ఉపయోగించాలండి. సో సిఎఫ్ఎంఎస్లోకి లాగిన్ అయ్యే ప్రక్రియ మనము ఇదివరకు వీడియోలోనే చెప్పుకోవడం జరిగిందనమాట. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి అని టైప్ చేస్తే అందులో మనకు నిధి పోర్టల్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా సిఎఫ్ఎంఎస్ అని టైప్ చేస్తే సిఎఫ్ఎంఎస్ పోర్టల్ వస్తుంది. సో అక్కడ లాగిన్ అనే ఆప్షన్లో యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి మనము మొబైల్ నెంబర్ ఓటీపీ ఆధారంగా అయితే ధృవీకరించినట్లయితే మనం సక్సెస్ఫుల్గా మన యొక్క అకౌంట్లోకి లాగిన్ అవ్వచ్చు అనమాట. ఒకవేళ ఎవరికైనా పాస్వర్డ్ గుర్తులేనట్టయితే రీసెట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉపయోగించి మళ్ళీ పాస్వర్డ్ను కొత్త పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి? ఈ ఈ స్థితిలో బిల్లులు ప్రాసెసింగ్లో ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. బిల్లులు ఆమోదించబడి ప్రాసెస్ చేయబడ్డ చేయబడినప్పటికీ వాటి చెల్లింపడానికి చెల్లింపులు చేయడానికి అవసరమైన నిధులు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదని అర్థము. ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలో నిధుల కేటాయింపు మరియు విడుదల ప్రక్రియలో అనేక దశలు ఉన్నాయి. ఈ దశలో సంబంధిత ఆర్థిక శాఖ నుండి నిధులు విడుదల కావాల్సి ఉంటుంది. అధిక సంఖ్యలో బిల్లులు ఈ స్థితిని ఈ స్థితిలో ఉండటం సాధారణంగా ఆర్థిక సంవత్సరంలో నిధుల లభ్యత, బడ్జెట్ కేటాయింపులు లేదా ఇతర ఆర్థిక ప్రక్రియలపైన ఆధారపడి ఉంటుంది. ఇకపోతే ఆర్బీఐ ఈకుబేర్ పాత్ర ఏంటంటే, ఆర్బీఐ ఈకుబేర్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఎలక్ట్రానిక్ ఫండ్ ట్రాన్స్ఫర్ సిస్టమ్. ప్రభుత్వం చెల్లింపులు, ముఖ్యంగా పెద్ద ఎత్తున జీతాలు మరియు పెన్షన్లు వాటి యొక్క ఇటువంటివి ఆర్బీఐ ఈకుబేర్ ద్వారానే జరుగుతాయి చెల్లింపులు. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళడం అంటే నిధులు విడుదల చేయబడటానికి మరియు లబ్ధిదారుల ఖాతాలకు బదిలీ చేయడానికి అవి సిద్ధంగా ఉన్నాయని అర్థము. ఇది చెల్లింపు ప్రక్రియలో చివరి దశలో ఒకటి. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ చేరగానే కొన్ని గంటల్లో లేదా ఒక రోజు లోపలే ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, ఆర్బీఐ ఈకుబేర్కి వెళ్ళినటువంటి బిల్లు ఏదైతే ఉంటుందో అది తదుపరి ర్యాండమ్గా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ర్యాండమ్గా అక్కడక్కడ కొంత కొన్ని బిల్లులను ఒక బ్యాచ్ నెంబర్ కింద అలాట్ చేస్తుంది. సో పేమెంట్ జరిగినట్లయితే వారందరికీ కూడా ఆ బ్యాచ్ నెంబర్ ఉన్న వారందరికీ కూడా పేమెంట్ అయితే అయిపోతుందన్నమాట. ఇక ప్రస్తుతం అంచనా, ఈ కదలికలు గమనించినందున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు మరియు పెన్షనర్స్ తమ జీతాలు మరియు పెన్షన్లు త్వరలోనే అందుకోవచ్చని అయితే ఆశిస్తున్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక ఉపశమనాన్ని కలిగించే వార్త. ఏదైనా మరింత సమాచారం కోసం సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ను చెక్ చేసుకుంటూ ఉండండి, ఉండటం మంచిదండి. ఇకపోతే R B I so Reserve Bank of India నిర్వహించిన స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల కోట్ల రూపాయల అప్పు అయితే మంజూరైందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల రెండు వేల కోట్ల రుణానికి ఇంటెంట్ పెట్టింది. ఈ రుణానికి సంబంధించిన నిధులు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు చేరినట్లు సమాచారము. ఈ నిధులు చేరడంతో జీతాలు మరియు పెన్షన్ బిల్లుల క్లియరెన్స్కు మార్గం సుగమం అయితే అయిందని చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న జీతాలు పెన్షన్ బిల్లుల తాజా సమాచారము. సో బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అందరికీ అందే వరకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you for watching this video.